Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక లక్కీ లక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, ఆంటీ నాకు అమ్మ లేదు. మిమ్మల్ని మొదటిసారిగా స్కూల్లో చూసినప్పుడు అమ్మంటే ఇలాగే ఉంటుందా అనిపించింది. ఆ తర్వాత మీ చేతితో మీరు నాకు తినిపించినప్పుడు అమ్మ గోరుముద్దలు ఇంత బాగుంటాయా అనిపించింది. నాకు లేని అమ్మ, నాకు దూరమైన అమ్మని నేను మీలో చూసుకుంటున్నాను. అటువంటి నాకు మళ్ళీ అమ్మ ప్రేమని దూరం చేస్తారా? మళ్ళీ నన్ను వదిలేసి వెళ్ళిపోతారా ఆంటీ? మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఉండలేను ఆంటీ, నాకు చాలా బాధగా ఉంది అని లక్కీ లక్ష్మిని అంటూ ఉండగా లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక జున్ను కూడా ఇలా అంటూ ఉంటాడు, పాపం అమ్మ లక్కీ, లక్కీకి అమ్మ లేదు, నువ్వు తనకి పరిచయం అయ్యావు, కానీ తనని బాధ పెట్టి వెళ్ళిపోతావా అమ్మా, తనని ఏడిపిస్తావా అమ్మా అని జున్ను అంటుండగా లక్ష్మి ఏం చేయలేక ఏడుస్తూ ఉంటుంది. ఇక అర్జున్ వల్ల అమ్మగారు కూడా ఇలా అంటూ ఉంటారు లక్ష్మిని, వాళ్ళని ఇంతలా బాధ పెట్టి ఏడిపించి వెళ్ళిపోవడం అవసరమా లక్ష్మి? తను అంతలా బ్రతిమిలాడుతుంటే నాకే చాలా బాధగా ఉంది, నీ మనసు కరగట్లేదా, ఉండిపోవచ్చు కదా అని అర్జున్ వల్ల అమ్మగారు అంటూ ఉంటారు. ఇక లక్కీ లక్ష్మిని ఉండిపోతారా ఆంటీ, నాతో పాటే ఉంటారా ఆంటీ అని అడుగుతుండగా ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటానమ్మా ఉంటాను, ఇక్కడే ఉంటాను, నీతో పాటే ఉంటాను అని లక్ష్మి అనగానే జున్ను, లక్కీ, అర్జున్ వాళ్ళ అమ్మగారు, అర్జున్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక నా కష్టం కోసం నేను వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ నీ కష్టం చూశాక నాకు వెళ్ళిపోవాలనిపించట్లేదమ్మా, నా కష్టం కన్నా నీ బాధ 1000 రెట్లుగా అనిపించింది నాకు అని మనసులో అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. మరోవైపు మనీషా కార్లో వస్తూ ఉండగా ఇక భాస్కర్ వెజిటేబుల్స్ తీసుకొని ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. భాస్కర్ని మనీషా చూసేస్తుంది. ఇక కార్ డ్రైవర్తో కార్ ఆపమని చెప్తూ ఉంటుంది. తన కార్ విండోని దించి భాస్కర్ని కార్ ఎక్కమని అంటూ ఉంటుంది మనీషా. పర్లేదు మేడం, ఆటో కోసం వెయిట్ చేస్తున్నాను, నేను వెళ్తాను, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటాడు భాస్కర్. నీకు మొహమాటం ఎందుకు భాస్కర్, రా ఎక్కి కూర్చో, కమాన్ అని అంటూ ఉంటుంది మనీషా. సరే మేడం అని అంటూ భాస్కర్ కార్ ఎక్కి కూర్చొని మనీషాతో ఇలా అంటుంటాడు, లక్కీ పాప ఎలా ఉంది మేడం అని అడుగుతుండగా, ఎంతైనా అనాథ పిల్ల, మిత్ర తన తండ్రి కాదు, ఆ కుటుంబం తన కుటుంబం కాదు, ఆ పాపకి అది తెలియకపోయినా కూడా ఆ పాప అనాథే కదా అని అంటుండగా ఇక భాస్కర్ సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా ఇలా అంటూ ఉంటుంది మనీషా, అవును లక్కీ వాళ్ళ మదర్ని మళ్ళీ ఎప్పుడు చూడలేదా అని అడుగుతూ ఉండగా ఇక మేము వైజాగ్ వచ్చిన రోజే ఒక కార్లో కనబడింది మేడం, పలకరించేలోపే వెళ్ళిపోయింది అని భాస్కర్ అంటూ ఉంటాడు. అంటే పిల్లని గాలికి వదిలిపెట్టి లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తుందన్నమాట అని అంటూ ఉంటుంది మనీషా. పాపం భాస్కర్ సైలెంట్గా ఉండిపోతాడు. అయినా ఎలా ఉంటుంది ఆవిడ, మీ చెల్లెలు కాదన్నావు కదా అని అడుగుతూ ఉంటుంది మనీషా. ఇక ఆలోచిస్తూ ఉంటాడు భాస్కర్. అయినా తను నీకెలా పరిచయం అని మనీషా అడగ్గా ఇలా చెప్తూ ఉంటాడు భాస్కర్. తను చింతపల్లి బస్ యాక్సిడెంట్ వల్ల నాకు పరిచయం మేడం, నా భార్యని కాపాడబోయి తను కోమాలోకి వెళ్ళిపోయింది, తనని మా ఇంట్లోనే ఉంచుకొని ట్రీట్మెంట్ ఇప్పించాం అని అంటూ ఉంటాడు భాస్కర్. తను ఎలా ఉంటుంది అని అడగ్గా ఆ రోజు టీ ఎస్టేట్కి వచ్చినప్పుడు తన శ్రీమంతానికి మీరు వచ్చారు కదా మేడం, కరెంటు పోవడం వల్ల మీరు సరిగ్గా చూడలేదేమో, ఆ తర్వాత ప్రసవం అప్పుడు కూడా తనని మీరే కదా హాస్పిటల్లో జాయిన్ చేసింది అని అంటూ ఉంటాడు భాస్కర్. చింతపల్లి బస్ యాక్సిడెంట్ ఎప్పుడు జరిగింది అని అడుగుతూ ఉంటుంది మనీష. ఇప్పటికీ కరెక్ట్ 5 ఏళ్ల క్రితం మేడం, తను కోలుకున్నాక మా ఇంట్లోనే ఉంచుకొని శ్రీమంతం చేశాం మేడం అని అంటూ ఉంటాడు భాస్కర్. ఇక ఆ రోజు టీ ఎస్టేట్లో జరిగిన సంఘటనలన్నీ మనీషా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. హాస్పిటల్లో లక్ష్మిని జాయిన్ చేయడం, అంతకు ముందు రోజు లక్ష్మి పెట్టిన కాఫీ తాగుతూ అరవింద మా కోడలు పెట్టిన కాఫీలాగా ఉందనడం, ఇంకా లక్ష్మి ఖాళీగా ఉండదు అని భాస్కర్ చెప్పడం, అరవింద కూడా మా కోడలు కూడా ఖాళీగా ఉండదు అని చెప్పడం, ఇక ఆ తర్వాత పాప పుట్టిందని తెలియక లక్ష్మి వెళ్ళిపోవడం, ఆ పాప మిత్ర దత్తత తీసుకొని తను పెంచుకోవడం అన్నీ గుర్తు తెచ్చుకొని మనీషా ఇలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి అన్నీ ట్రాలీ అవుతున్నాయి, ఎక్కడో ఏదో మిస్ అవుతుంది అని ఆలోచిస్తూ ఉండగా ఇక భాస్కర్ మా క్వార్టర్స్ వచ్చాయి మేడం, నేను దిగిపోతాను, ఉంటాను మేడం అని అంటూ భాస్కర్ వెళ్ళిపోగానే మళ్ళీ మనీషా ఆలోచిస్తూ ఉంటుంది. కొంప తీసి లక్ష్మి బిడ్డ కనుక మిత్ర బిడ్డలా పెరుగుతుందా, ఇదంతా నా అనుమానమా లేదంట నిజంగానే ఇదే జరుగుతుందా తెలుసుకోవాలి అని మనీషా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జున్నుకి హోంవర్క్ చేయిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక ఇది ఇలా కాదు నానా అని ఏదో ప్రాబ్లం సాల్వింగ్లో చెప్తూ ఉంటుంది లక్ష్మి. లేదమ్మా ఇది ఇలానే మా జాను టీచర్ చెప్పింది అని జున్ను అంటూ ఉంటాడు. ఇక అవునా, మీ జాను టీచర్ లెసన్స్ బాగా చెప్తుందా నానా అని అంటుండగా అవునమ్మా చాలా బాగా చెప్తుంది, నా ఫేవరెట్ టీచర్ అమ్మా, జాను టీచర్ చాలా మంచిదమ్మా అని అంటూ ఉంటాడు జున్ను. ఇక పాపం లక్ష్మికి జానుతో కలిసున్న మూమెంట్స్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇక ఇలా అడుగుతూ ఉంటుంది లక్ష్మి, నేను మీ టీచర్తో ఒకసారి మాట్లాడుతున్నానా అని అడుగుతుండగా ఎందుకమ్మా అని అంటూ ఉంటాడు జున్ను. ఏం లేదు నాన్న, నువ్వెలా చదువుతున్నావో తెలుసుకుంటాను అని లక్ష్మి అంటుండగా, నేను బాగానే చదువుతున్నానమ్మా, కావాలంటే నువ్వే అడుగు జాను టీచర్ని, నీ ఫోన్ ఇవ్వు నేను డయల్ చేసిస్తాను అని అంటూ జానుకి కాల్ చేస్తాడు జున్ను. ఇక జాను ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక నేను జున్నుని మేడం అని జున్ను చెప్తుండగా, ఈ టైంలో ఏంటి నానా అని అడుగుతూ ఉంటుంది జాను. లేదు మేడం, మా అమ్మ మీతో మాట్లాడుతుందంట అనగానే, అవునా ఒక్కసారి ఇవ్వు అని జాను అంటుంది. ఇక జాను హలో అంటూ ఉండగా ఇక పాపం లక్ష్మి చెల్లెలకు దూరమై చాలా ఏండ్లైపోతుంది కదా, 5 ఏండ్ల పైన అయిపోతుంది కదా, చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక జాను గొంతు వినగానే చాలా ఏడుపొచ్చేస్తుంది లక్ష్మికి. ఇక హలో అని గగనంగా అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి గొంతు వినగానే జానుకి వాళ్ళ అక్క గుర్తొస్తుంది. ఇక ఎవరు అని అంటూ ఉంటుంది జాను. ఇక లక్ష్మి ఏడుపును ఆపుకొని దమాయించుకొని తన కొంగుని ఫోన్కి అడ్డుపెట్టి జున్ను వాళ్ళ మదర్ని నేను అని చెప్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటుంది జానుతో మాట్లాడుతున్నంతసేపు లక్ష్మి. ఇంకా అవునా, మీ వాయిస్ వింటుంటే నాకు చాలా పరిచయం ఉన్న వ్యక్తి వాయిస్ లాగా అనిపిస్తుంది అని జాను అంటుండగా లక్ష్మి ఇంకా ఎక్కువగా ఏడుస్తూ ఉంటుంది. ఏంటండి చెప్పండి అని జాను అడుగుతుండగా, మా బాబు ఎలా చదువుతున్నాడో కనుక్కోవడానికి చేశాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. మీ బాబువా, చాలా బాగా చదువుతున్నాడు, ఏది చెప్పినా ఇట్టే అర్థం చేసుకుంటాడు, చాలా మంచివాడు, ఒక రకంగా చెప్పాలంటే my favourite student అని అంటూ ఉంటుంది జాను. అవునా అని లక్ష్మి అంటుండగా, మీకేం పర్లేకుంటే నేను మళ్ళీ ఒకసారి కాల్ చేస్తాను, నాకు వేరే వర్క్ ఉంది అని జాను అంటుంటుంది. అలాగే ఓకే అని లక్ష్మి కాల్ కట్ చేస్తుంది. ఇక జున్ను ఇలా అంటుంటాడు, మా జాను టీచర్ చాలా మంచిదమ్మా, కానీ పాపం ఎవరూ లేరంట, ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పింది వాళ్ళ అక్క అంటే తనకు చాలా ఇష్టం అంట, వాళ్ళ అక్క కూడా తనని వదిలిపెట్టి వెళ్ళిపోయిందంట అని అంటుండగా, జాను టీచర్ ఇంటికి వెళ్ళావా నానా అని లక్ష్మి అడుగుతుంటుంది. వెళ్ళానమ్మా అని జున్ను చెప్పగా, ఇక ఎక్కడమ్మా అని అడ్రస్ తెలుసా అని లక్ష్మి అడుగుతుండగా ఇక స్కూల్ దగ్గరే కృష్ణానగర్లో చర్చి పక్కన రెండో ఇండ్లమ్మ అని అంటూ ఉంటాడు జున్ను. ఇక వెళ్ళాలి, తనని కళ్ళారా చూసుకోవాలి, మనసారా మాట్లాడాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మరోవైపు అరవింద లక్కీకి అన్నం తినిపించడానికి అష్టకష్టాలు పడుతూ ఉంటుంది. లక్కీ అరవిందకి దొరకకుండా పరిగెడుతూ నాకు వద్దుగా, నేను అన్నం తిననుగా అని అంటూ అరుస్తూ అటు ఇటు పరిగెడుతూ ఉండగా అరవింద పట్టుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దేవయాని కూడా వస్తుంది. దేవయాని వెనకాల దాక్కొని లక్కీ నేను అన్నం తిననుగా అని అంటూ ఉంటుంది. ఇక అరవింద ఇలా అంటూ ఉంటుంది, ఏంటే నువ్వంటే చిన్నపిల్లవి, జింక పిల్లలాగా పరిగెడుతున్నావు, కానీ నేను అలా కాదు కదా అని అంటూ ఉంటుంది అరవింద. ఇక అయితే ముసలి జింకలాగా పరిగెత్తు అని అంటూ ఉంటుంది లక్కీ. ఏంటి నన్ను ముసలి జింక అంటావే అని అరవింద లక్కీని ఒక్కటి కొట్టబోతుండగా తప్పించుకుంటుంది లక్కీ. ఇక అప్పుడే మిత్ర వస్తాడు. ఏమైందమ్మా అని మిత్ర అడుగుతుండగా చూర్రాని కూతురు అన్నం తినమంటే అల్లరి చేస్తుంది, నా వల్ల కావట్లేదురా అని అరవింద అంటూ ఉండగా ఇక మిత్ర ఆడపిల్ల అన్నప్పుడు ఆ మాత్రం అల్లరి చేయాలమ్మా అని అంటుంటాడు. అవునా, అయితే నీ కూతురికి నువ్వే అన్నం తినిపించుకో అని ప్లేట్ని మిత్ర చేతిలో పెట్టేస్తుంది అరవింద. పిల్లలకి అన్నం తినిపించడం ఒక ఆటమ్మా అని అంటూ ఉంటాడు మిత్ర. సరే ట్రై చేయి అని అరవింద మనసులో అనుకుంటుంది. ఇక మిత్ర రా బంగారం చిరుతల్లి రామ్మ అని అంటుండగా రానుగా అని లక్కీ అల్లరి చేస్తూ ఉంటుంది. ఇక మిత్ర ఎంత బ్రతిమిలాడినా కూడా లక్కీ దొరకకుండా పరిగెడుతూ మిత్రతో దాగులు మూతలు ఆడుతూ మిత్రతో ఆటలు ఆడుతూ ఉంటుంది. ఇంకా ఎంత బ్రతిమిలాడినా కూడా లక్కీ అన్నం తినదు. ఇక మిత్ర పరిగెత్తి పరిగెత్తి బ్రతిమిలాడి బ్రతిమిలాడి లక్కీని పట్టుకొని మెల్లిగా గోరుముద్దలు తినిపిస్తూ ఉంటాడు. లక్కీకి గోరుముద్దలు తినిపిస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు మిత్ర. ఇక అప్పుడే మనీష వస్తుంది. మనీష మిత్ర లక్కీకి అన్నం తినిపించడం చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే దేవయాని వచ్చి మనీషాని హాయ్ మనీషా ఎప్పుడొచ్చావు అని అడుగుతున్నా కూడా తను సమాధానం చెప్పదు. ఇక అప్పుడే లక్కీ వచ్చి హాయ్ మనీషా హలో అని అంటుండగా లక్కీని చూస్తూ ఉండగా లక్కీ ఫేస్లో మనీషాకి లక్ష్మీయే కనబడుతుంది. ఇక లక్ష్మి అనుకొని లక్కీ షేక్ హ్యాండ్ ఇస్తుండడంతో మనీషా లక్కీ చైని కొడుతుంది. ఇక అమ్మా అని అరుస్తుంది లక్కీ. ఇక మిత్ర మనీషాని ఏమననున్నాడు? లక్కీ లక్ష్మి కూతురని మనీషా కనిపెట్టగలదా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.